హలో, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఈ Inturi Anjanideviని మర్చిపోపాకండి. ఏంటక్క ఏంటి ఏం చూపిస్తున్నావు ఏంటి అని అంటారా? బోటీ అండి బోటీ. మా అబ్బాయికి కడుపుతున్న ఆడోళ్ళు కానీ కోరికలు కోరుతున్నట్టు కోరుతూ ఉంటాడనమాట. బోటీ కూర కావాలంట. అది ఎలా చేయాలి ఏంటి అనేది నాకు తెలియదు, అసలు ఎట్లా ఉంటుంది అనేది కూడా తెలియదు. సరే పదా వెళ్దాము బోటీ తీసుకొద్దాము అని చెప్పి బలవంతాన తీసుకెళ్ళాడండి. నేను లైవ్ పెట్టుకొని హ్యాపీగా లైవ్ చేసుకుంటే ఇప్పుడే వద్దాము, ఐదు నిమిషాలు అయిపోద్ది బోటీ అని అని చెప్పి తీసుకెళ్ళాడండి. తీసుకెళ్తే మేముండే ఏరియాలో బోటీ లేదు. లేకపోతే మళ్ళీ అక్కడి నుంచి వేరే ఏరియాకి పది షాపుల దాకా తిప్పాడు. చివరి ఆఖరికి ఇంకొక ఒక షాప్లో కావాలి నాలుగు నాలుగు ఏట ఏటపోతులను కోసారు. కోస్తే హాళ్ళు ఉందన్నారు, మూడు వందలు చెప్పారు. నేను రెండు వందలకి అడిగినా కూడా ఈయనంటే ఈయనన్నారు. నాకు బోటీయే కావాలని కూర్చున్నాడు వీడు. మటన్ తీసుకుందాంరా అన్నా కూడా వద్దంటే వద్దని అన్నాడు. సరే బోటీ కడిగేసి ఇవ్వండి అంటే ఐదు వందలు చెప్పారు. కడిగేసి శుభ్రం చేసిస్తే రెండు వందల యాభై ఇస్తాను, ఒక అర కేజీ ఇవ్వండి చాలు, మేము ఎప్పుడు వండుకోలేదు, ఎప్పుడు క్లీన్ చేయటం మాకు చేత కాదు అని కూడా చెప్పాను. చెప్తే కాదమ్మా మీరు శుభ్రం చేసుకుంటే చాలా అవుద్ది, మీకే మీరే తీసుకెళ్ళండి అని అని చెప్పి ఇచ్చేసారనమాట మూడు వందలకి. సరేనని చెప్పి తీసుకొస్తేనండి నా పాటలు చెప్పటానికి వర్ణనాతీతం అన్నమాట. ఎందుకంటే అది ఎలా శుభ్రం చేయాలి ఏం చేయాలి అనేది తెలియదు. తెలియక యూట్యూబ్లో <laughs> నాలుగు సార్లు కొట్టాను, నాకు అర్థం కాలేదు. ఇక తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఇట్లా ఇట్లా అని చెప్పారు. చేశామండి. చేస్తే పొద్దున్న పదింటికి తగులుకుంటే మధ్యాహ్నం రెండు అయ్యిందండి. అది క్లీన్ చేసేసరికి తెల్లగా మల్లె పువ్వులే వచ్చింది. కానీ నాకు అర్థమైంది ఎలా క్లీన్ చేయాలి, ఎలా శుభ్రం చేయాలి అనేది, ఎంత సింపుల్ అనేది కూడా అర్థమైంది. మేము కొత్త కదండి, అందుకే మాకు అర్థం కాలేదు. అందుకని నాలుగు సార్లు వేడి నీళ్ళు కాసి అది శుభ్రంగా చేసేదాకా ఇంకా అది శుభ్రం చేస్తానే ఉండాలన్నమాట. శుభ్రం అయిపోయింది. శుభ్రం అయిపోయినాక చూసారుగా తెల్లగా మల్లెపువ్వు వల్లే వచ్చింది. ఇదిగో కొద్దిగా ఉప్పు పసుపు వేసి దాంట్లో ఉడకబెట్టాను అనమాట. ఉడకబెట్టిన తర్వాత ఇంకేంటండి, పక్కన కళాయి పెట్టుకొని దాంట్లో నూనె పోసుకొని దాంట్లో చిన్నులపాయి పచ్చి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం బిర్యానీ ఆకు మొగ్గ వేసేసి, ఈ కూర వండటం కూడా నాకు తెలియదండి, కానీ అండి భలే టేస్ట్ కుదిరిందండి. ముక్క ముక్క నోట్లో పెడుతుంటే బాగుంది, కానీ కొంచెం గట్టిగా ఉందని పేరు తప్పితే చాలా టేస్ట్గా ఉంది. నాకు మాట్లాడేటప్పుడు ఫుల్గా జలుబు చేసి ఉందన్నమాట, అస్సలు బాగోలేదు. అస్సలు ముక్కుతూ మూలుగుతూ ఈ మంచుకు పొద్దున్నే లేచి పిల్లల క్యారేజీలు కట్టడం వల్ల ఏమో ఒంట్లో అస్సలు బాగోలేదనమాట. ముక్క తినంగానే కొంచెం ఒక రకంగా బాగుందనిపించింది. నాకు జలుబు కూడా కొంచెం కంట్రోల్ అయ్యింది ఇది తిన్నాక. బోటి కూరలో ఏముంటుందో దాని ఉపయోగాలు ఏంటో అనేది నాకు తెలియదు, కానీ కానీ నాకు కొంచెం జలుబు తగ్గి కొంచెం ఉపశమనం ఇచ్చింది. కానీ బాగుందండి, చాలా చాలా టేస్ట్ వచ్చింది. నాకు తొలిసారి వండినా కూడా కూర చెడకుండా చాలా నీట్గా వచ్చిందనమాట. ఇక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసుకుని దాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాను. మా పిన్ని గారికి ఫోన్ చేసి అడిగాను అనమాట. అడిగితే ఆమె చెప్పింది అనమాట. ఇంకా ఆమె చెప్పినట్లు చేశానమాట. కానీ అండి చాలా బాగా వచ్చిందండి ఫస్ట్ టైం చేసినా కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. సరేనండి, వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కామెంట్ రూపంలో చెప్పండి. అదేవిధంగా మీకు ఏమన్నా తెలిసిన స్టోరీస్ మీ రియల్ రియల్ లైఫ్లో జరిగి ఉంటే అవి కామెంట్ రూపంలో పెట్టండి. పెడితే ఇంకా అవి నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను, వీడియోలో చెప్తాను, లేకపోతే లైవ్లో కూడా చెప్తాను. ఏ టైంకి లైవ్లో చెప్తాను అనేది కూడా నేను మీకు రిప్లై ఇస్తాను అనమాట. ఇదిగోండి బోటి ఉడకబెట్టా కదా, చిల్లులు గిన్నెలో వేసి చక్కగా నీళ్లు మొత్తం వార్చుకున్నాను. ఈలోగా అల్లం వెల్లుల్లిపాయి పేస్టు అదంతా వేసేసా కదా, చిన్నులపాయి, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, లవంగాల మొగ్గ అన్నీ వేసుకొని వే వేగిపోయిన తర్వాత దాంట్లో బోటీ వేసుకున్నానండి. చక్కగా నీరు మొత్తం ఇంకిపోయేదాకా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఏముంటుంది, ఇంకా దాంట్లో కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు, కారము అవన్నీ వేసుకుని కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఏముందండి చూడండి <laughs> ఎలా అతుక్కుపోయినాయి. ఉడక ఉడికిపోయేసరికి చక్కగా లాలల్లే అయిపోయినాయి అండి, అతుక్కుపోయినాయి. ఏ స్పూన్తో అలా అన్నాను అనమాట. తర్వాత విడదీశాను, చక్కగా చక్కగా ఏగినాయి. చిట్టా పటా చిట్టా పటా మన పేలుతాయండో కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. నేను సిమ్లోనే పెట్టి చాలా చక్కగా వేపాను. కొంచెం కొబ్బరి కొబ్బరి ముఖ్యమండి ఈ బోటీకి. కొబ్బరి వేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. కొబ్బరి చక్కగా పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవాలి. అవి వేసుకొని ఉప్పు, కారం, పసుపు ముందు వేసాం కదా పసుపు అని అని చెప్పి నేను వేయలేదనమాట. పసుపు కూడా కొంచెం వేసుకోవాలన్నమాట. గరం మసాలా గరం మసాలా కూడా వేయాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకోవాలి. మళ్ళీ నేను ఇంకొకరవ వేసుకున్నాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తగ్గినట్టుంటే ఘాటు మాకు ఎక్కువగా తింటారనమాట, అందుకని అని చెప్పి అది కూడా వేసేసుకున్నాను. వేసుకొని చక్కగా మగ్గనిచ్చాను. మగ్గిన తర్వాత ఏముంది, కూర మాత్రం సూపర్ టేస్ట్ కుదిరింది. ఎన్నిసార్లు చెప్తావక్క అని అంటారేమో, కానీ అంత టేస్ట్ కుదిరిందనమాట. నాకు బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. బోటీ కోసం మేము పడిన తిప్పలు చెప్తే మీరైతే ఇంకా ఏమనుకుంటారు, చాలా తిప్పలు పడ్డానండి నేను. అది చీపురు పుల్ల పెట్టామన్నమాట. పేగులు ఉంటాయి కదా, పేగులకి చీపురు పుల్ల పెట్టి వాటిని తిరగేసి క్లీన్ చేసామన్నమాట. ఆ క్లీన్ చేస్తుంటే అసలు మామూలుగా లేదు. అది క్లీ ఫస్ట్ క్లీన్ చేయటం రాలేదనమాట. మళ్ళీ ఇలా పెట్టి ఇలా ఇలా చేయాలి, కొద్ది కోసి చూద్దామని అని చెప్పి అనుకుంటున్నాను. ఇంక ఈ టై ఈ టైంలో నేను మిషన్ కుడతా కదా, మిషన్ కుట్టేటప్పుడు అవి బొందు వెనక తిప్పి వేస్తాం అనమాట. ఇంకా అది దీనికి ఉపయోగపడింది అనమాట తిప్పటానికి. ఇంక ఇట్లా పెట్టుకొని ఇంకా వెనక తిప్పుకున్నాను. వెనక తిప్పుకొని శుభ్రంగా తుడిచి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కోసి మళ్ళీ వేడి వాటర్ కా వేటి వా వేడి వాటర్ పోసి అదంతా క్లీన్ చేశాను అనమాట. తర్వాత కొంచెం సాల్ట్ వేసి, సాల్ట్ కాదు కల్లుప్పు వేసి వాటిని శుభ్రంగా కడిగాను. అప్పుడు తెల్లగా మల్లె పువ్వులల్లే వచ్చినాయండి. ఇప్పుడు వండుకొని తింటంటే అమోఘం, అప్పో చాలా బాగుంది అని నేను చెప్తున్నాను, కానీ చేసేటప్పుడు మాత్రం ఫస్ట్ టైం కదా నాకు ఒకలాగా అనిపించింది. ఇప్పుడు మాత్రం ఇంకొకసారి తీసుకొస్తే చాలా సింపుల్గా చేసేస్తాను అనమాట. ఎందుకంటే చేయటం చూసా కదా. నాకు ఇప్పుడు ఒక ఆలోచన కూడా వచ్చిందండి. ఈ ముక్కలు తింటుంటే దీంట్లో జీడిపప్పులు వేపుకొని ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందని అనిపిస్తుంది. ఈసారి బోటీ తీసుకొచ్చినప్పుడు ఈసారి ఇంకా నేను టేస్ట్ చూసా కదా, ఇక బోటీ కూర నేను వదలను. కుదిరితే వాళ్ళ చేత చేర్చుకురావడానికి ట్రై చేస్తాను, కుదరకపోయినా కూడా నేనే చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే బోటీ చేయటం ఎంత సింపులో నేను చే నేర్చుకున్నా కదా. ఈసారి నేనే నేనే చేసి జీడిపప్పులతో ఫ్రై కూడా చేసి చూపిస్తాను, అదైతే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇట్లా ఫ్రై చేసాం కదా, ఈ ఫ్రై చేసిన దా దాంట్లో కొంచెం జీడిపప్పులు పక్కన వేపుకొని మా పిల్లోడికి ఇచ్చాను అనమాట. నేను కూడా తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది. కానీ బోటి కూరకు కదా తెచ్చిందని అని చెప్పి కొద్దిగా వేసుకొని అలా తిని, ఇది ఏమో కర్రీకి కొంచెం వాటర్ పోసి మళ్ళీ ఉడకబెట్టామన్నమాట. ఉడకబెట్టి చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇదొక టేస్ట్ అదొక టేస్టు, అంటే ఫ్రై లాగా కూడా తినేసాము, కానీ అది వీడియో తీయలా. ఈసారి ఇంకొకసారి బోటీ తీసుకొచ్చినప్పుడు వీడియో తీసి చూపిస్తాను ఫ్రై చేసి. కానీ చాలా చాలా టేస్ట్గా ఉంది. కొంచెం గట్టిగా ఉందని పేరే కానీ చక్కగా బాగుంది. మన హెల్త్కి కానీ మన నరాలకు కానీ చాలా చాలా మంచిదని నాకు అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకేముందండి, కొంచెం వాటర్ పోసుకుంటాం. వాటర్ పోసి కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర. ఇది ఎప్పుడు ఉడుకుద్దా ఎప్పుడు తిందామా అని నేను కాపలా కాసు కూర్చున్నాను అనమాట. కానీ ఇది ఫస్ట్ టేస్ట్ తెలీదు. ఏగేటప్పుడు జీడిపప్పులు వేసుకొని తిన్నా కదా, అది బాగుంది కదా, ఇది ఎగిరిన తర్వాత ఇది ఎలా ఉంటుందా అని చెప్పి టేస్ట్ కోసం టేస్ట్ చూద్దామని కాపలా కోసం కూర్చున్నాను. ఇంకేముందండి, కంచంలో ఇంకా అన్నం పెట్టేసేసుకుంటున్నాను. కూర చక్కగా ఎగిరిపోయింది. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం చిన్నులపాయ ఉల్లిపాయల్ని ఎక్కువగా వేసుకోవాలన్నమాట. నాకు గ్రేవీ అక్కర్లేదు ఫస్ట్ టైం కదా అని చెప్పి నేను ఒక్క రెండు ఉల్లిపాయలే కోసాను. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వద్దే ఉల్లిపాయలు కోసుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా తర్వాత ఇది వేసుకునే ఇది ఏగేలాగా ఇంకేముంది, మనం ఆగంగా భోజనం పెట్టేసుకున్నాం, కంచంలో ఇక కూర వేసేసుకున్నాం. కూర వేసుకున్నాము, ఇక లాగిచ్చేదాకా ఇక మన ఆత్రం ఆగదనమాట. కానీ ఈ ఫ్రై తిన్నా కదా ఇంకా అంత కంగారేం పడలేదు. ఇది కూడా టేస్ట్ చూద్దాం, చిన్న కుతూహలం తప్పితే ఇంక వేరే ఏం లేదనమాట. ఇది కూడా టేస్ట్ బాగుంది. కొబ్బరి పలుకు కొబ్బరి వేసాం కదా, వెండి కొబ్బరి, ఎండి కొబ్బరిలో కొంచెం పంటి కింద తగులుతూ ఉంటే చాలా చాలా టేస్ట్ అనిపించింది. ఉడుకు మడికే లాగిచ్చేసాను అనమాట. ఇంకా చాలా బాగా అనిపించింది. బాగా బారకం దగ్గు ఉందనమాట, కానీ బారకం దగ్గు మొత్తం తగ్గిపోయింది. బాగా బాగా అనిపించింది నాకు. మన హెల్త్కి కూడా మంచిదే. ఇంకొకసారి కాదు, ఇంకా రెండు మూడు సార్లు అయినా తీసుకొచ్చుకుంటాను. సరే, వీడియో నచ్చినట్టు చిన్న లైక్ ఇవ్వచ్చుగా. బాయ్.